Life is short and the world is wide. So మన లగేజ్ అంతా ఇంటికి పంపించాం కదా కరీంనగర్. ఇవి కౌంటర్ నుంచి స్టార్ట్ అవుతున్నాం, అలిపిరి మెట్లకు వెళ్ళిపోతున్నాం. చూడండి మా లగేజ్ అంతా తీసేసినాక మా లగేజ్ ఎట్లా ఎంత చిన్నగా అయిపోయిందో. సో ఇప్పుడు మనం అలిపిరి మెట్లకు వెళ్ళిపోతున్నాం. దగ్గరికి వెళ్ళిపోవాలి. దానికంటే ముందు ఒకసారి వ్యూ చూడండి పైన ఎంత బాగుందో. మనం చూసుకుంటే ఇంకా అలిపిరి మెట్లు రకరకాల వీడియోలు వస్తూ ఉంటాయి. అందులోనే కొన్ని క్లిప్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి క్లిప్స్. ఇక్కడ గరుడ పక్షి చూడండి ఎట్లా ఉందో, చాలా బాగుంది కదా గరుడ పక్షి. ఇక ఫైనల్లీ మేము ఇక్కడ దిగిపోయినాం. దిగిపోయినాక మాకు ఇక్కడ లగేజెస్ చూడండి ఎన్ని ఉన్నాయో, కానీ అవి కూడా కొంచెం వెయిటే ఉన్నాయి, బట్ పర్లేదు ఇక అక్కడ దాకా అయితే మేము తీసుకెళ్ళగలుగుతాం. సో అక్కడి నుంచి మేము డైరెక్ట్గా ఈ లగేజ్ అనేది ఒక ప్లేస్లో పెట్టడానికి వచ్చేసినాం. ఇక్కడ లగేజ్ కౌంటర్ అన్నట్టు ఈ లగేజ్ అంతా ఇక్కడ మనం వా అంటే పెట్టేస్తే తర్వాత మనకు ఇచ్చేస్తారు అన్నట్టు. అంటే అలిపిరి మెట్లు మొత్తం ఎక్కినాక ఎక్కినాక మనకు పైన ఇచ్చేస్తారు, అంటే గుట్ట పైన అవి ఆటోమేటిక్గా తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తారు అన్నట్టు. ఇంకో కౌంటర్ ఉంటుంది ఆ ప్లేస్లో, ఆ కౌంటర్లో మనం కలెక్ట్ చేసుకోవాలి మళ్ళీ. ఓకే, సో ఇక్కడ లగేజ్ అనేది చెక్కింగ్ జరుగుతుంది. ఈ లగేజ్ చెక్కింగ్ అనేది మొత్తం దానిలో ఏమేమి ఉన్నాయి అనేది మొత్తం స్కాన్ చేస్తాయి అక్కడ. నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ లగేజ్ మేము పెట్టేస్తున్నా, కొంచెం లోపలికని తోయాలి, తోస్తేనే అది వెళ్ళిపోతుంది, లేకుంటే వెళ్ళదు. సో ఇప్పుడు నేను నేను లగేజ్ దానిలో పెట్టేస్తున్నాను చూడండి. అక్కడికి వెనకాల వెళ్ళినాక స్కాన్ చేసుకుంటుంది. స్కాన్ చేసుకొని మన లగేజ్ మనం మళ్ళీ తీసేసుకోవాలి. తీసేసుకొని ఇక్కడ ప్యాచ్ ఉంటుంది, సో సీరియల్ నెంబర్ ఉంటుంది. ఆ సీరియల్ నెంబర్ అనేది మనకి ఇస్తారు. ఇక్కడ తీసుకోవాలి ఇతని దగ్గర. తీసుకున్నాక సీరియల్ నెంబర్ మనం మన బ్యాగ్కి అటాచ్ చేసుకోవాలి. చేసుకున్నాక అది తీసుకుపోయి ఒక ప్లేస్లో మనమే అక్కడ పెట్టేయాలి, వాళ్ళు పెట్టారు. అది ఎక్కడ పెట్టాలనేది కూడా నేను చూపిస్తాను మీకు. సో ఇగో ఈ ప్లేస్లో మనం లగేజ్ అనేది పెట్టాలి. ఇప్పుడు పెట్టేస్తాను చూడండి. ఇక్కడ ఫస్ట్ ఏం చేయాలంటే ఈ లగేజ్ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళినాక మనకు నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ అనేది వాళ్ళకు చూపిస్తే వాళ్ళు స్కాన్ చేసేసుకుంటారు. చేసేసుకుంటే వాళ్ళ దగ్గర కూడా సేమ్ నెంబరు యాడ్ అయిపోతుంది.
సో కొంతమంది అట్లనే చేస్తున్నారు చూడండి. మనకు ఇగో ఇట్లా ఒక స్లిప్ ఇస్తారు. స్లిప్లో మనకు క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది. దాన్ని స్కాన్ చేస్తే మన లగేజ్ ఎక్కడ ఉందనేది కూడా కనిపిస్తుంది. సో అదంతా అయిపోయినాక లగేజ్ ఇచ్చేసినాం. ఇచ్చేసినాక ఇక్కడ మేము కొబ్బరికాయ తీసుకుంటున్నాం చూడండి. కొబ్బరికాయకు మనీ ఇచ్చేసి డైరెక్ట్గా అలిపిరి మెట్లకు వెళ్ళిపోతున్నాం. So let's go. ఇక్కడ మొత్తం కొబ్బరికాయలే అమ్మేస్తారు, ఇంకేముండవు, కొబ్బరికాయలు అమ్మేస్తారు. ఇంకా అన్ని పూజ సామాన్లు సంబంధించినవి అన్నీ ఉంటాయి అందులో. ఇక ముంగడు వెళ్ళిపోతే మనకు అలిపిరి మెట్లు వస్తాయి. కొంచెం ముంగడికి వెళ్ళాలి, ఇంకా వెళ్తేనే అక్కడ ఉంటాయి.
సో మెట్లు స్టార్ట్ చేస్తున్నాం, ఎక్కుతున్నాం. ఇక వెనకాల ఉంది మెట్లు.
చూడండి, ఇగో అలిపిరి మెట్లకు వచ్చేసినాం మనం. ఇక్కడ చాలామంది ఉన్నారు. ఇక్కడ కొంచెం ఏంటంటే అక్కడ పూజలు చేయడం అవి ఇవి కొంతమంది చేస్తూ ఉంటారు. జస్ట్ అట్లా మొక్కుకొని కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళిపోవాలి అంతే. అంతకుమించి ఇంకేం చేసుడు అవసరం లేదు. కొబ్బరికాయ ఎందుకు కొట్టాలంటే మా ప్రదక్షిణ అంటే మేము ఎక్కే మెట్లు మంచిగా ఏం కాకుండా, ఎలాంటి ఆపద కాకుండా, ఎలాంటి ఆకంఠాలు కాకుండా ఉండాలని కోరుకోవడానికి ఇక్కడ మొక్కి ఫస్ట్ మెట్టు నుంచి లాస్ట్ మెట్టు వరకు మంచిగా వెళ్ళిపోవాలని ఒక నమ్మకంతో మనం మొక్కి కొబ్బరికాయ కొడతాం అంతే. దానికోసం ఇక్కడ కొబ్బరికాయ అనేది కొడతాం. సో అగరబత్తి కూడా ముట్టిచ్చేస్తున్నా. అండ్ తర్వాత వచ్చేసి కొబ్బరికాయ కూడా కొట్టేస్తాం. ఇంకా చాలా ఉందబ్బా చెప్పాలంటే. నా కొబ్బరికాయ కొట్టడం అయిపోయింది. ఇప్పుడు ఇక వెళ్ళిపోదాం, మెట్లు ఎక్కడానికి వెళ్ళిపోదాం. ఇక మెట్లు ఆల్రెడీ ఎక్కేసినాం కాబట్టి ఇంకా కొంచెం ముంగడికి వెళ్ళాలి. సో వెళ్తున్నాం. దాదాపు ఎన్ని మెట్లు ఉంటాయి? దాదాపు three thousand five hundred and fifty మెట్లు ఉంటాయి. సో అవన్నీ మెట్లు ఎక్కాలి. ఫస్ట్ మెట్టు నుంచి ఎక్కేస్తున్నాం కాబట్టి ఇక చూడండి ఒకసారి, ఇక్కడ అమ్మవారు ఉంది. ఏం అమ్మవారు నాకు తెలియదు, కానీ మీకు ఒకవేళ తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇక్కడ మన వెంకటేశ్వర స్వామి మనకు ఇక్కడ దర్శనం ఇచ్చిండు. మనం మొక్కేసుకుందాం, వెళ్ళిపోదాం అట్లనే. ఇక ముంగడికి వెళ్ళినా కొద్దీ చాలామంది జనాలు అటాచ్ అవుతూ ఉంటారు. ఇక్కడ మేము బొట్టు పెట్టించుకుందామని అనిపించింది. సో ఈ అమ్మ మనకు బొట్టు పెడుతుంది, ఇద్దరం పెట్టించుకున్నాం బొట్టు. చూడండి నా బొట్టు ఎట్లుందో. రైట్, ఇక్కడ మా ఇద్దరికి బొట్టు పెట్టేసింది, చాలా బాగుంది కదా. బట్ ఏంటంటే కొంచెం మేము ఆల్రెడీ బొట్లు పెట్టుకున్నాం కాబట్టి కొంచెం అటు ఇటు అయిపోయింది. సో పర్లేదు, ఆ బొట్లు లేకపోయినా కానీ మంచిగా ఉంటుంది. ఒకవేళ మీరు వచ్చేది ఉంటే బొట్లు పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు, ఏం కాదు, పర్లేదు, మీ ఇష్టం అది. ఇక్కడ చూడండి, సాష్టాంగ నమస్కారం చేస్తున్నాం. ఇక్కడ కుదిరితే లేడీస్ అవాయిడ్ చేయండి, ఓకేనా. ఒక బాయ్స్ మాత్రమే మీరు సాష్టాంగ నమస్కారం చేయండి.
హలో
ఇక అది అయిపోతే మనం కొంచెం ముంగడికి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయినా కొద్దీ ఇంకా చాలా వస్తూ ఉంటాయి ముందు ముందు, ఇంకా ఫుల్ ఉంటాయి. ఇంకా మీకు ఒకటి తెలుసా, మధ్యలో రాంగ రాంగ మనకు జింకలు కనబడతాయి, ఇంకా చాలా ఉంటాయి, ఉడతలు ఉంటాయి, ఇంకా రకరకాలే కనబడుతూ ఉంటాయి. మీరు ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి, మీడియాలో మంచి మంచివి కనబడతాయి మనకు, ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకు గోశాల, ఇది గో పూజ అన్నట్టు, ఇది గోశాల, రైట్. ఇక్కడ గోశాలలో మొత్తం అన్ని గోమాతలు అన్నీ ఉంటాయి. అదంతా అయిపోయినాక ఇక్కడ మనకు ప్రసాదం పెడతారు. ఏంటిది? పులిహోర. పులిహోర ప్రసాదం మనకి ఎంత అంటే అంత ఇస్తారు. నేనైతే దాదాపు ఒక రెండు మూడు తిన్నా, మంచిగా గట్టిగా ఇచ్చిర్రు, ఏం పర్లేదు. కానీ ఒక్కసారి తిన్నాక మనం పోయి చేతులు కడుక్కోవాలి. చేతులు కడుక్కున్నాకనే మళ్ళీ వాళ్ళని అడిగితే మళ్ళీ ఇస్తారు. చేతులు కడుక్కోకుండా పోయి మళ్ళీ అడిగినాం అనుకో, కడుక్కొని రాపోండి అని చెప్పేసి అంటారు. అట్లా చూడండి మా క్లిప్స్. సో ఇక్కడ మనకు కంప్లీట్గా మీరు ఎక్కడెక్కడికి వెళ్తుర్రు, ఏ గుడికి వెళ్తుర్రో ఆ గుడికి సంబంధించిన కంప్లీట్ హిస్టరీ మొత్తం మనకు ఇక్కడ నేను చూపించాను కదా, అక్కడ కనిపిస్తుంది.
లక్ష్మీ నరసింహస్వామి.
సో అదంతా చదువుకోవచ్చు మీరు. ఇక్కడ మనకు ఇక్కడ చూసుకుంటే శ్రీవారి పాదాలు. సో ఇంకా కొంచెం ముంగడికి వెళ్తే ఇది చాలా పెద్దగా ఉంది. ఇది మొత్తం ఎంట్రన్స్, అది గుడి కాదు, ఎంట్రన్స్. అది ఎంట్రన్స్ మొత్తం కంప్లీట్గా దానిపైన ఇది రాజగోపురం ఇది. సో ఇది గుడి అయితే కాదు, రాజగోపురం. చాలా పెద్దగా ఉంటుంది. అసలు చెప్పాలంటే తిరుమల ఉంది కదా, తిరుమల కంటే ఆ గుడి కంటే పెద్దగా ఉంటుంది ఇది. సో దానిలోకి వెళ్ళిపోదాం, రైట్. ఇంకా దగ్గర నుంచి చూపిస్తాయి చూడండి. కొంచెం ముంగడికి వెళ్దాం. కొంచెం ముంగడికి వెళ్ళినాక ఇక్కడ మనకు ఇక్కడ మెట్లు చాలా ఉన్నాయి, అవి ఎక్కాలి.
పా.
ఎక్కాలి, ఎక్కువ. రైట్, చూడండి ఒక్కసారి దగ్గర నుంచి. ఇదైతే మంచిగా కట్ అవుతుంది.
ఇది కంప్లీట్గా కట్ అవుతో చేసిర్రు. ఇది కంప్లీట్గా కట్ అవుతూ ఉంటుంది. చాలా బాగుంది.
అది కొత్తగా అయితే కట్టింది అయితే కాదు. ఓకే, కొత్తగా కట్టినవి వేరే ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకు వెంకటేశ్వర స్వామిది. ఇంకా అది చూసుకుంటే మొత్తం ఇక బండలు, ఇవి రౌతులు ఒకదానిపైన ఒకటి ఒకదానిపైన ఒకటి ఇట్లా ఉన్నాయి కదా, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
ఇక్కడ వెనకాల మీకు కనిపిస్తున్నాయి కదా స్టోన్, ఒకదానిపైన ఒకటి ఎందుకు పేర్చారంటే వాళ్ళు ఇల్లు కట్టుకోవాలని కోరుకున్న వాళ్ళు నెరవేరడానికి ఇక్కడ తిరుమల వచ్చేటప్పుడు స్టెప్స్ ఎక్కేటప్పుడు ఇలా పెడతారు. చాలా మంది పెట్టారు ఒకదానిపైన ఒకటి. ఒక్కొక్కరైతే ఏడంతస్తులు అన్నట్టు ఏడు పేర్చారు, ఐదంతస్తులు పేర్చారు, వాళ్ళకి నచ్చినట్టు. అంటే ఎవరి నమ్మకం వాళ్ళది. మాకు కూడా ఇది ఎందుకు పెడతారు అనేది ఇన్ఫర్మేషన్ తెలియదు, కొన్ని వీడియోస్లో చూస్తే చెప్పారన్నమాట. ఇట్లా ఒకటి దానిపైన ఒకటి ఎందుకు పెడతారంటే వాళ్ళు ఇల్లు కట్టుకోవాలని నెరవేరడానికి పెడతారన్నమాట. మీరు కూడా పెట్టారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తిరుమల వచ్చినప్పుడు.
చూడండి, నడక దారి ఇది. భక్తులందరూ నడక దారిలో వెళ్ళిపోవాలి. ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ ఇంకొక గుడి ఉంది. ఇది హనుమాన్ గుడి. ఇది హనుమంత్ ఉంది, హనుమాన్. రైట్, ఇంకా కొంచెం లొకేషన్ చూడండి ఎట్లా ఉందో, బాగుంది కదా. ఏ ముంగడికి వెళ్ళిపోదాం. ఇంకా కొంచెం ముంగడికి వెళ్తే మనకు ఇంకా మధ్యలో మధ్యలో చాలా దొరుకుతాయి, చాలా కనబడతాయి, అవన్నీ చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఒక జింకలు ఉన్నాయి, కనబడ్డాయి జింకలు. రైట్, కొంచెం అట్లా దూరం దూరం ఉన్నాయి, కానీ ముందు ముందు ఇంకా దగ్గర నుంచి చూపిస్తా. దానికి ఇట్లా ఏమన్నా పండ్లు పెట్టేటి అవి ఇవన్నీ చేయడం జరుగుతుంది, అవి కూడా పెట్టేద్దాం. నాకైతే ఇక్కడ పులులు కనబడలే కానీ పిల్లులు అయితే కనబడ్డాయి. రైట్, అక్కడ చూడండి సేమ్ పులులు పిల్లులు లెక్కనే ఉంటాయి, అట్లే కనబడతాయి అంతే కదా. ఇక్కడ వచ్చేసి ఎవరు ఉన్నారు, వినాయక స్వామి ఏం ఏర్పడట్లేదు. మొత్తానికైతే అన్ని దేవుళ్ళు అయితే ఉన్నారు కానీ అంత క్లియర్గా అయితే కనబడతలేవు అవి. ఓకే, ఇక్కడైతే మనకు షాప్స్ ఉన్నాయి, చాలా షాప్స్ ఉన్నాయి. ఇక త్రాగునీరు ఇక్కడ కూడా ఉన్నాయి. మొత్తం మీకు అడుగు అడుగున అవే ఉంటాయి మొత్తం. మీకు షాపులు అయితే బొచ్చడు ఉంటాయి. అండ్ ఇంకా తినడానికి పండ్లు కానీ అవి ఇవి అన్నీ ఉంటాయి. ఇంకా చాలా. కుర్మా అవతారం ఇది, కుర్మా అవతారం. ఇక చూసుకుంటే మనకు ఇంకా కొంచెం అటు ఇటు వెళ్ళిపోతే మెట్లే. మీకు కంప్లీట్గా ఇక్కడ కంప్లీట్గా మెట్లే ఉంటాయి, ఇంకా ఏముండవు, మెట్లే ఎక్కుతూనే ఉండాలి. ఇక ఇక కొంచెం దూరం వెళ్ళిపోయినాక అలసిపోయినాం. అలసిపోయినాక కూల్ డ్రింక్ తాగినాం. ఇక కూల్ డ్రింక్ నేనేమో పల్పి జ్యూస్ వేసుకున్నా, ఇక తనేమో Sprite, Sprite Thums Up Thums Up Thums Up తీసుకుంది. టూ ఫిఫ్టీ మెట్లు అయిపోయినాయి మొత్తం కంప్లీట్గా. మైసూర్ గోపురం, మైసూర్ గోపురం అన్నట్టు. ఏమన్నా కొంచెం తప్పులు అవి ఇవి అనిపిస్తే ఏమనుకోకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, క్లియర్ చేసేయండి ఏమన్నా తప్పులు చెప్తే. గజేంద్ర మోక్షం ఇది చూడండి. కొన్నిటికైతే అదే దేవుళ్ళు ఉన్నారు కదా, ఆ దేవుళ్ళకు రాయలేదు పేర్లు.
నైన్ హండ్రెడ్ స్టెప్ దగ్గర వ్యూ ఇది. మంచిగా ఉన్నాడు మీ బాబు, బాగుండు. వస్తాం
అవు.
హాయ్. వేస్తాం వేస్తాం, వెళ్ళండి వెళ్ళండి, తీసిన తీసిన, బాయ్.
చూడండి కొంతమంది ఆరతి కర్పూరాలు ఇవన్నీ పెట్టుకుంటూ బొట్లు పెట్టుకుంటూ మంచిగా అది దీపాలు వెలిగిస్తుర్రు. సో ఇట్లా కూడా చేయొచ్చు, కానీ ఇంత కష్టం ఉంటుందంటే అది ఇట్లా వంగుకుంటూనే వెళ్ళిపోవాలి. అబ్బో చాలా కష్టం అది. త్రీ థౌజండ్ పైన మెట్లు ఉంటాయి, అన్నిటికీ పెట్టుకుంటూ పోవాలంటే చాలా కష్టం. సో ఇలా మంచిగా జరుగుతుంది. ఇక్కడ పాటలు వస్తుంది చూడండి, ఎట్లా భజనలు చేసుకుంటారు. అదే తాళాలు చేతిలో పెడితే చేతులతో కొడుతుంది క్లాప్స్. సో ఇక్కడ ఇక్కడ దేవుడు ఉన్నాడు కానీ అసలు పక్కకైతే ఏం లేదు, ఏ దేవుడు అర్థం కావట్లేదు. సో ఏదైనా సరే వెంకటేశ్వర స్వామి. మనం చూసుకుంటే ఎట్లుంది మొత్తం. ఇక చూసిండ్రు కదా ప్రీవియస్ వీడియో, ఎంత కష్టం అయిపోయింది. ఆ ట్రైన్ దిగుడేమో కానీ, ఆ ట్రైన్ దిగినాక నుంచి కథం స్టార్ట్ అయింది కౌంట్. ఆ బ్యాగులు మోసుకుంటా, అవి మోసుకుంటా, ఇవి మోసుకుంటా అన్నీ చేసేవారికి మొత్తం అక్కడనే అయిపోయింది మొత్తం కంప్లీట్గా. ఇక మళ్ళీ మెట్లు ఎక్కుడు అదో టార్చర్, ఇక అది స్టార్ట్ అయిపోయింది. సో ఏదైనా కష్టమేం కాదు కానీ ఎక్కడం మంచిగానే అయిపోయింది అన్నీ. ఇక నడు నడుసుడు అయితే బాగా అయిపోయింది. ఇక తిరుపతి వచ్చినామా నడుసుడు అయిపోయింది. ఇక మాకు ఆ బ్యాగులు వేసుకొని నడుసుడు పెద్ద టార్చర్ ఇక అది. హే గోవింద గోవింద అనుకుంటూ కూర్చున్నాం, పోతున్నాం, సారీ కూర్చోలేదు, నడుచుకుంటూ పోతున్నాం. ఇక్కడ చూసుకుంటే మనకు ఉడతా ఉంది చూడండి, అటు ఇటు ఉరుకుతున్నారు. చింగువాని ఎత్తుందా, ఉరుకుతూనే ఉంది అది.
అస్సలు ఆగదు ఉడత, ఘోరంగా ఫాస్ట్ పోతుంది అసలు, చట్కని పోతుంది ఇట్లా. మాకు కూడా చిన్నప్పుడు ఉడతని సాగినాం అబ్బా, దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడైతే మనం ఈ మెట్ల గురించి మాట్లాడుకుందాం. సో ఇక్కడ ఉడతా ఉన్నారు, ఎప్పటికప్పుడు ఉడుతూనే ఉన్నారు. అంటే కొంచెం చాలా బాగుంది అసలు చెప్పాలంటే తిరుపతి ఇవ్వరకు ఉన్నట్టు కాకుండా ఇప్పుడు కొంచెం మంచి అయిపోయింది తిరుపతి అయితే. ఇది ఏం దేవుడు ఐడియా లేదు, చూస్తే ఏదైనా వినాయక స్వామి లెక్కన అనిపిస్తుంది, బట్ ఏమో అక్కడైతే పేర్లు రాయలేదు. సో ఇక అంత అలసిపోయినాం. మళ్ళీ కొంచెం ముంగడికి పోగానే మాకు ఇక్కడ మజ్జిగ దొరికింది. ఆ ప్యాకెట్ తీసుకొని తాగుతున్నాం. సో ఇక తాగని కొంచెం తాగుతూ రైట్ అయిపోయిందా, చల్లబడ్డా కొంచెం అయితే. ఇక ఇద్దరం చల్లబడ్డాం, బాగా ఎక్కువైంది మెట్లు. మ్యాక్స్ ఎంత ఎక్కినాము ఎంతగానో ఏం లేదు కానీ ఇవ్వరికి అంత తిరిగినాం కాబట్టి అలసిపోయినాం తొందరగా. సో ఇక మళ్ళీ ఎక్కుడే gap only one minute two minute అంతే, అంతే గ్యాప్ ఇచ్చుకుంటే ఎక్కుతున్నాం. సో ఇక ముంగడికి వెళ్ళాలి. ఒక్కసారి చూడండి పైన ఏడుకొండల స్వామిది బొట్టు నామం. ఇక్కడ మనకు బొట్టు పెట్టుకుంటూ కొబ్బరికాయలు కొడుతుర్రు. చూడండి ఒక్కసారి ఎంత బాగుందో అసలు. కట్రౌతుకు ఆర్కిటెక్చర్ చేయడం అనేది ఎంత కష్టం అంటే అది తీసుకోవాలి, స్నానం తీసుకోవాలి, సుత్తే తీసుకోవాలి, పట్ట పట్ట కొట్టాలి, దాన్ని ఒక డిజైన్ లెక్క తీసుకురావాలంటే చాలా కష్టం అసలు, మనకు కాని పని. బట్ శిల్పిలు మాత్రం వాళ్ళకి మొక్కాలబ్బా, ఏం తయారు చేసిండ్రు అప్పట్లోనే. ఇప్పుడు అంటేనేమో మిషన్లు పెట్టుకొని ఇక అవే అన్నీ చేసేస్తున్నాయి, బట్ అంత క్లియర్గా అయితే రావు. సో ఇక ముంగడికి వెళ్దాం. ఏమో చెప్తుంది చెవులో. సరే ఇదట వంద రూపాయలట, ఇది వంద రూపాయలు ఫోటో. మనకు ఫోటో తీసి పెడతారు, కానీ మేము మొత్తం అలసిపోయినాం, మొత్తం అంత చెమటలే ఉన్నాయి. ఇప్పుడు ఫోటోలు తీసుకొని ఏం చేయాలి, చేయనికి ఏం లేదు అద్దు. సో ముంగడికి వెళ్ళిపోదాం. ఇక మంచిగా వండుకున్నారు వచ్చి. సరే మీకు చెప్పడం మర్చిపోయినా అబ్బా, ఎవరో ఒక పెద్ద ఆయనట మూడు వేల పైనే అంటే గుట్ట పైకి వచ్చిర్రట. మూడు వేల పైన అంటే మూడు వేల సార్లు వచ్చిండ్రట గుట్ట పైకి. అంటే ఎంత గ్రేట్ అసలు. రోజు మ్యాక్సిమం నాకు తెలిసి సంవత్సరంలో ఎన్నిసార్లు వచ్చిండు, అట్లా కొన్ని సంవత్సరాలు వేసుకుంటూ పోతూ ఉంటే మూడు వేల టైమ్స్, అబ్బో చాలా కష్టం. కావాలంటే మీరు యూట్యూబ్లో కూడా చూసుకోవచ్చు, చూడండి.
త్రీ టైమ్స్ అంటే three thousand five hundred something ఎంతనో అట్లా మీరు కొట్టండి, కొడితే మీకు యూట్యూబ్లో వస్తుంది.
ఇక్కడికి వస్తే మనకు క్యాంటీన్ ఉంది. దాదాపు ఎన్ని మెట్లు ఎక్కినాక క్యాంటీన్?
ఇది nineteen hundred above
Yeah two thousand two thousand దగ్గర దగ్గర.
two thousand steps ఎక్కినాక క్యాంటీన్ అనేది ఉంది.
ఉమ్.
ఇక్కడ ఫుడ్ ఐటమ్స్, టిఫిన్స్ అన్నీ ఉన్నాయి. అక్కడ మెనూ కూడా ఉంది, కొంచెం జూమ్ ఇన్ చేయి.
ఉమ్.
Idli fifty, plain dosa fifty, కారం దోశ సిక్స్టీ, మసాలా ఆనియన్ దోశ ఎయిటీ, అది అన్నీ ఉన్నాయి మీల్స్ అనేటివి.
ఇక్కడ మామిడికాయలు ఉన్నాయి అబ్బా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తినచ్చు. ఇదైతే సీజన్ మామిడికాయలు అయితే కాదు, వాళ్ళు నాకు తెలిసి అక్కడ పండించినట్టున్నారు ఆ మామిడికాయలు. కానీ టేస్ట్ అయితే మా బాగానే ఉంది. మరీ సీజన్ అంతా టేస్ట్ కాదు కానీ ఓ మాదిరి ఓకే. ఇక్కడ మొత్తం టేబుల్ సిస్టమ్స్, ఇక్కడ మనం కూర్చొని తినచ్చు కంప్లీట్గా. ఇదంతా అదే మొత్తం తినుడే తినుడు. అది చూడండి మూత ఎట్లా పెట్టిందో. గాలి గోపురం తర్వాత ఇది మొత్తం ఇదంతా తినుడే తినుడు. ఇది చూడండి మొత్తం మిర్చీలు, ఇంకా ఏమేమో ఉన్నాయి ఇక మామిడి ప మామిడి పండ్లు, మామిడికాయలు, ఇంకా జాంకాయలు కదా, జాంకాయలు, పల్లీలు, ఇక చాలా ఉన్నాయి. అవన్నీ చెప్పుకుంటూ పోతే ఇదవుతాయి. కొబ్బరి బొండాలు, కొబ్బరి బొండాలు ఉన్నాయి. లీటర్లు కూడా అమ్ముతారు, లేకుంటే ముప్పై రూపాయలకు ఒకటి అట్లా ఉంటాయి నార్మల్గానే. ఇక అది ముప్పై రూపాయలు ఉంటాయి, నలభై, యాభై, ఇక మనకు సైజుని బట్టి. ఊడ్చేటోళ్ళు కూడా ఇక్కడ ఊడుతూనే ఉన్నారు, అస్సలు ఆగుతలేరు. మంచిగా క్లీన్ ఉంది అబ్బాయి. ఇప్పుడు తిరుపతి అయితే ఒక్కప్పుడు ఉన్నట్టు కాకుండా ఇప్పుడు చాలా క్లీన్గా ఉంది. ఇప్పుడు మీరు వచ్చి విజిట్ చేయొచ్చు తిరుపతిని. ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ మెడి మెడికల్ అన్నట్టు ఇది. ఇక్కడ మనకు ట్రీట్మెంట్ కూడా జరుగుతాయి. ఏమన్నా ప్రాబ్లం అయితే ఇక్కడ ఏమన్నా కళ్ళు తిరిగి కింద పడిపోయినా కానీ, ఇంకా ఏదన్నా సంథింగ్ ఏమన్నా అయినా కానీ హాస్పిటల్ కూడా ఉంది. ఫెసిలిటీస్ చాలా ఉన్నాయి. అండ్ ఇంకా ముంగడికి వెళ్ళిపోతూ ఉంటే మనకు మొత్తం షాప్స్, రైట్ సైడ్కి ఉంటాయి, లెఫ్ట్ సైడ్కి ఉంటాయి, ఎటు పడితే అటు షాప్స్ ఉంటాయి. సో ఇంకా సెకండ్ వీడియో కూడా ఉంటుంది అబ్బా. ఇది ఫస్ట్ వీడియో, ఇప్పటికే ట్వంటీ మినిట్స్ పైన అయిపోయింది. ఇదంతా చూస్తూ ఉంటే బోర్ కొడుతుంది. సో నెక్స్ట్ సెకండ్ వీడియో కూడా వస్తుంది, ఆ వీడియో కంటిన్యూ చేద్దాం. So bye.